Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మొదటి అయితే ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, పెయ్యదూడ అయితే ఉంది. రెండింటిని రైతు మల్లేశ్వర రెడ్డి అయితే అమ్ముతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప టౌన్ నుంచి ఫ్రెండ్స్, మరి రైతు మల్లేశ్వర రెడ్డికి చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. మొదటి ఈత మూడు నెలల దూడ పేయదూడ ఉంది. రెండింటికి కలిపి నలభై వేలు చెప్పారు, ఫార్టీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు మల్లేశ్వర రెడ్డి. ఇదే దూడ, దాని దూడ పేయదూడ. ఆరు మూడు సున్నా ఒకటి ఆరు నాలుగు సున్నా ఆరు తొమ్మిది ఆరు six three zero one six four zero six nine six ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.